అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మాంది వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. రాజమండ్రికి చెందినటువంటి రాజేశ్వరి మేడం గారు, రాజారావు సార్ యొక్క ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. ఈరోజు కూడా వారి యొక్క కుమార్తె గారైనటువంటి హిమబిందు దర్భ సత్యతేజ గారి యొక్క మ్యారేజ్ డే యానివర్సరీ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు గొప్ప అన్నదానం చేయడం జరుగుతుంది. హిమబిందు మేడం గారికి, సత్యతేజ సార్కి హ్యాపీ యానివర్సరీ శుభాకాంక్షలు తెలియచేద్దామా?
మరోసారి తెలియచేద్దామా మేడం సార్?
సార్, ఇటువంటి మీ యానివర్సరీలు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆశిస్తూ ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం.
మరోసారి తెలియచేద్దామా?
ప్రేమ పంచుకొనే పండగంట, అరరుగలల నిండుగా ఇది నూరెళ్ళ పచ్చని పంట.
అమ్మలాలో పైడి కొమ్మలలో, ముద్దుల గుమ్మలలో, ఇంటి పేరు మారయి తంతులో, చుక్కలే అక్షింతలో, మోగేటి సన్నాయి మోతలలో, సాగేటి సంబరాలో.